Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అయిన విషయం మనందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజున వచ్చేసి మనకైతే పంతొమ్మిదో తారీఖు గురువారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అయితే ఇచ్చారని ఇప్పటికే మనలో చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. అలాగే నిన్న వచ్చేసి చాలా మందికి వచ్చేసి రాత్రిపూట అయితే డబ్బులు అయితే వచ్చింది అంటున్నారు కదా. సో ఈ రోజున వచ్చేసి ఏ టైంలో మనకైతే డబ్బులు అయితే వస్తుంది, అలాగే మనకైతే కొంతమందికి అయితే బ్యాంక్లో డబ్బులు రాలేదని ఇప్పటికైతే చాలామంది అంటున్నారు. అసలు మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏ విధంగా మన ఖాతాలో అయితే జమ చేస్తున్నారు, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్తో చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత జనవరి నెలలో అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ప్రారంభించిన వచ్చేసి మనకైతే యాసంగి పంటలు కొద్దిగా వచ్చేసి డబ్బులు అయితే కొంతమందికి ఇచ్చారు, మరి కొంతమందికి అయితే ఆపేస్తారు కదా. సో దాని గురించి కూడా మనం అయితే మాట్లాడదాం. ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన ఏదైతే జూన్ నెల అయితే వచ్చిందో, జూన్ నెల రాగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా ఈ రోజు వస్తుందా రేపు వస్తుందని చాలామంది రోజులైతే ఇప్పటికే చాలా వరకు అయితే ఎదురైతే చూసారు కదా చాలామంది. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో గత మూడు రోజుల నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి అందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజున కూడా మన తెలంగాణలో వచ్చేసి దాదాపుగా రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని చెప్పడం అయితే జరిగిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పుడు ఈ రోజున వచ్చేసి నాలుగు నుంచి ఐదు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో అన్ని జిల్లాల్లో, అంటే మన తెలంగాణలో ఏదైతే జిల్లాలు అయితే ఉన్నాయో అన్ని జిల్లాల్లో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. ఎకరానికి వచ్చేసి మనకైతే ఆరు వేల రూపాయల చొప్పున ఈరోజు ఐదు ఎకరాలు అంటే మనకైతే ముప్పై వేల రూపాయల వరకు అయితే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఎవరైతే ఐదు ఎకరాలు అయితే ఉంటుందో వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందట. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా ఆరు వేల రూపాయలు వచ్చేసి మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఈ మధ్యకాలంలో ఇంకా వచ్చేసి యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు ఇవ్వలేదు అంటున్నారు కదా. సో యాసంగి పంటలు వచ్చేసి నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. నాలుగు నుంచి ఆరు ఎకరాలు కలిగిన వారైతే కొంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాకుండా వాళ్ళకైతే ఈ నెల నుంచి వచ్చేసి పూర్తి స్థాయిలో వాళ్ళకి అలాగే వీళ్ళకి అందరికీ అయితే డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.